శ్వాస మనసులు ఎలా ఉంటే పరమాత్మను పొందినట్లే. ప్రియ ధ్యానయోగ మిత్రులారా, అందరం ధ్యానం చేస్తున్నాం. నేను ధ్యానం చేస్తున్నా, నువ్వు ధ్యానం చేస్తున్నావు. ధ్యానం చేస్తున్నాను అనే విషయంగా ఆ మాట పైకి మాత్రమేనా, లోపల నిజంగా ధ్యానంలో ఉన్నామా అనే విషయం ఆలోచిద్దాం. అంటే మనం ధ్యానములో ఉండి కూడా ప్రక్కన ఎవరన్నా మాట్లాడిన మాటలు వినే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒకవేళ ఇంట్లో అమ్మగారు మంచి తాలింపు ఏదన్నా వంట రూమ్లో ఏదో చేస్తూ ఉందనుకోండి, మనసు ఊరికే ఉంటుందా అంటే, లేదా దేహం మీద ఒక ఈగ కానీ ఒక దోమ కానీ వాలిందనుకోండి, వాలిన వెంటనే మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది. అంటే మనం ధ్యానములో ఉండి కూడా ఎవరన్నా మాట్లాడిన మాటలు వినే ప్రయత్నం చేస్తున్నాం. ఏదన్నా అమ్మగారు ఏదన్నా వంటింట్లో చేస్తే ముక్కుతో వాసన చూసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే మనసు ఊరికే ఉండదు. అలాగే ఎక్కడన్నా దేహం మీద ఈగ కానీ దోమ కానీ వాలితే వెంటనే మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది. ఇలా మనసుని ఏదో నిగ్రహంగా పెట్టామే కానీ శ్వాసను వదిలేసి వాటి మీద సర్కిల్ చేస్తున్నాము. శ్వాసను ఎప్పుడో వదిలేసాం మనం. మనం అనుకుంటున్నాం ఇంకా శ్వాస మీద ఉన్నామని. ఇది విషయ ధ్యానము లేదా ఆలోచన ధ్యానమే అవుతుంది కానీ ఆత్మధ్యానం కాదు. అసలు ధ్యానం అనేది ఎందుకు మనం ప్రవేశింపజేసుకున్నాం? మనకి వచ్చే ఆలోచన విధానాన్ని ఆపటం కోసంగా ధ్యానాన్ని పెట్టుకున్నాం. ఆలోచనలు చేసే విధానమే ఉంటే ఇంకా ధ్యానం ఎందుకు? ఆల్రెడీ చేస్తుంది ఆలోచనలేగా. అందుకని మహాత్ములు ఏం చెప్తున్నారయ్య అంటే, యం సన్యాస మితి ప్రాహుర్ యోగంతం విద్ది పాండవ నహి అసన్యస్త సంకల్పో అని అన్నారు. అంటే అంతటి మహాత్ముడు ఏం చెప్తున్నాడయ్యా అంటే, అర్జున, ఎవరైతే ధ్యానములో ఆలోచన లేకుండా కూర్చోలేడో, ఎవరైతే ధ్యానములో ఆలోచన లేకుండా కూర్చోలేడో అట్టివాడు యోగి కాజాలడు.
ఆత్మానుభవాన్ని పొందటం అంటే మనసులో ఏ సంకల్పము లేకుండా చేయాలి. అయితే మనసు తనకు తానుగా ఆలోచనలు ఆపుకోదు. నిద్రలోనూ ఆలోచన చేస్తూనే ఉంటుంది. ఆలోచన చేయబట్టే నీకు నిద్రలో స్వప్నాలు వస్తున్నాయి. మనసు అనే దాంట్లో ఆలోచన చేసే విధానము దానికి స్వాభావికంగా వచ్చి కూర్చుంది అక్కడ. అయితే దాన్ని మనం అభ్యాస బలం చేత నివృత్తి చెయ్యాలి, ప్రయత్నం చేయాల్సిందే. అంతేగాని మనసు దానికై అది లైన్ అవ్వదు. ఒకటి, ఇంద్రియాలతో సంబంధం పడి విషయాల మీదకి విసుగు విరామం లేకుండా పోతుంది. రెండు, మనసు లోపల ముద్రలుగా పడి ఉన్నటువంటి సంస్కారాలను తీసుకుని ఆలోచనలు చేయడం అనేది మనసుకి బాగా స్వాభావికం అయిపోయింది. ఈ రెండింటినీ కూడా నువ్వు ప్రయత్నపూర్వకంగా ఆపగలగాలి. ఆపగలిగే అవకాశమే శ్వాసను గమనించే విధానం. ఆపగలిగే అవకాశమే శ్వాస మీద ధ్యాస అనే విధానము. ఆపగలిగే అవకాశమే ధ్యానము యొక్క విధానము. నీకు ఉన్న ఏకైక మార్గము ఇదొక్కటే, మరో మార్గము లేదు. ఆలోచన వచ్చిందా శ్వాస మీద లేము అని అర్థం. మనసు మీద దృష్టి పెట్టావా అన్నీ కనపడతాయి నీకు. అంటే కళ్ళు మూసుకున్నా సరే లీలగా అన్నీ కనపడతాయి. పక్క వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినపడతాయి, రోడ్డు మీద వెళ్ళే లారీ శబ్దం వినపడుద్ది. మనసు మీద దృష్టి పెట్టావా అంటే గమనించు చూడు, నీకే కావాలంటే తెలుస్తుంది. అంటే ఆలోచన వచ్చిందా శ్వాస మీద లేము. శ్వాసనే గమనిస్తూ ఉన్నాం అనుకో, ప్రశాంతత ఏర్పడుతుంది, ఆనందం వస్తుంది, పరమాత్మ యొక్క దివ్యానుభూతి కలుగుతుంది. మనసుని శ్వాసతో అనుసంధానం చేయడమే నీ పని. ఆ తర్వాత పరమాత్మ కృపతో పరమాత్మ యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతాం మనం. అక్కడ ఆయన ఆ స్థితిలో ఆయన చూసుకుంటాడే తప్ప నువ్వు చేసేది ఏమీ ఉండదు. అంటే బయటకు వచ్చిన శ్వాస ఎక్కడైతే లోపలికి వెళ్ళి లయమవుతూ ఉన్నదో బాగా గుర్తుంచుకోండి, బయటకు వచ్చిన శ్వాస ఎక్కడైతే లోపలికి వెళ్ళి లయమవుతూ ఉన్నదో, లయం అంటే శ్వాస ఉండదన్నమాట. ఎక్కడైతే అంటే శ్వాస ఆగిపోయిద్ది అని దీని అర్థం. ఎక్కడైతే శ్వాస లయమవుతూ ఉన్నదో ఆ లయమవుతూ ఉన్నటువంటి సుషుమ్నా ద్వారం దగ్గర అక్కడ అర్జున నువ్వు నీ మనసుని గనక పెట్టగలిగితే తం పార్థ ఈశ్వర అంటే శ్వాస కూడా లయమవ్వాలి. శ్వాస కూడా లయమవుతుంది అనే మాటని సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మే బోధించారు ఉత్తర గీతలో. ఉండి ఏమని? అర్జున పుటద్వయ వినిర్ముక్త వాయు ఎత్ర విలీయతే తత్ర సంస్థం మనఃకృత్వా తం ధ్యాయేత్ పార్థ ఈశ్వరం అని ఎంతో స్పష్టంగా చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఈ నాసాపుట ద్వయము నుండి అంటే ముక్కు రంధ్రాల నుంచి పుట్టి వచ్చేటువంటి ఏ శ్వాస అయితే ఉన్నదో లోపల నుంచి పుట్టి వచ్చేటువంటి ఆ శ్వాస వాయు ఎత్ర విలీయతే తత్ర సంస్థం మనః కృత్వా అంటే లోపల నుండి పుట్టి వచ్చేటువంటి ఆ శ్వాస తిరిగి మరలా ఎక్కడైతే ఆ శ్వాస లయమవుతూ ఉన్నదో, అంటే పూర్తిగా ఆ శ్వాస యొక్క పరిమితి 10 అంగుళాల నుంచి 8 అంగుళాలకి, 8 అంగుళాల నుంచి 6 అంగుళాలకి, 6 అంగుళాల నుంచి 4 అంగుళాలకి, 4 అంగుళాల నుంచి 2 అంగుళాలకి, 2 అంగుళాల నుంచి పూర్తిగా ఎక్కడైతే అసలు శ్వాస ఆగిపోతుందో, ఎక్కడైతే వాయువు లయమవుతున్నదో అర్జున ఆ స్థలములో మనసుని పెట్టగలిగితే అది పరమాత్మ ధ్యానము, అది ఈశ్వర ధ్యానము అన్నారు. తం పార్థ ఈశ్వరం అంటే అప్పుడు జీవత్వం తొలగిపోయి ఈశ్వరత్వం వస్తుంది అని అర్థం. ఈశ్వరత్వాన్ని పొందితే బ్రహ్మత్వం అవలీలగా అవలంబించవచ్చు. అవిద్యా సంబంధమై ఉంటుంది కాబట్టి జీవత్వం దాటడం ఇబ్బంది. మాయ శుద్ధ సాత్వికమై ఉంటుంది కాబట్టి దాన్ని దాటటం పెద్ద సమస్య ఏం కాదు. అందుచేత వాయువు లయమవుతుంది అంటే శ్వాస లయమవుతుంది అనే విషయం ఉత్తరగీత బోధించింది చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ.
రాంగ్ అంటానికి వీలు లేదు. అంటే శ్వాస విషయంలో మనం చూస్తున్నది, శ్వాస విషయంలో మనం చూస్తున్నది ఏంటి అంటే బహుళమై విస్తారమై వ్యాపకమై ఉన్న భాగాలను చూసి ఈ ప్రాణం ఊపిరితిత్తుల్లో పుట్టిందని కొందరు, నాభిలో పుట్టిందని కొందరు అంటున్నారే కానీ ఆ వాయువు యొక్క మూలం ఎక్కడ అనేది చూచినట్లయితే మనం అక్కడి వరకు పోలేము, పోలా ఇంకా మనం అక్కడ దాకా. అయితే ఎవరో ఆ శక్తి గలవాడు, శ్రీకృష్ణ పరమాత్మ లాంటి ఎవరో ఆ శక్తి గలవాడు, అది యోగశక్తి కావచ్చు, జ్ఞానశక్తి కావచ్చు, దైవీ శక్తి కావచ్చు, ఆ శక్తి ఉన్నవారు వెళ్ళవచ్చు. మనకు ఆ శక్తి లేదు, కానీ శక్తి గలవాడు వెళ్ళవచ్చు. ఒకవేళ నీకు ఆ శక్తి ఉంటే నువ్వు వెళ్ళొచ్చు. అలా మనం బహుళమై విస్తారమై ఉన్న వరకే ఈ శ్వాస యొక్క దీన్ని చూస్తున్నాం కానీ ఆ శ్వాస యొక్క మూలం వరకు మనం పోలేదు. అంటే అలా మన దేహములో ఉన్న విస్తారమై ఉన్నటువంటి దశవిధ వాయువుల సంచారమే చూస్తున్నామే కానీ ఏమండి, ఇది వ్యానమని, ఇది ఉదానమని, ఇది సమానమని, ఇది ప్రాణమని, ఇది అపానమని, ఇది నాగ కూర్మ కృకుర దేవదత్త ధనంజయములు అనేటువంటి దశవిధ వాయువుల సంచారమే చూస్తున్నాము కానీ వాటికి మూలమై ఉన్నటువంటి యొక్క సూక్ష్మాంశము ఉన్నదే. అంటే ఈ దశవిధ ప్రాణవాయువులకి కూడా మూలమై ఉన్నటువంటి సూక్ష్మాంశము, దాని కోర్, ఆ మూలము ఉన్నదే, అది చూడాలి అంటే దానికి యోగశక్తి అనేది ఉండాలి. వానికి యోగశక్తి ఉన్నటువంటి వాడే ఎక్కడ ఆ శ్వాస యొక్క పుట్టుక, ఎక్కడ ఆ శ్వాస యొక్క కోర్ మూలం అనే అంశం అతను చూస్తాడు. అందువల్ల శ్వాస బయటకు వస్తుంది కదా, మళ్ళా లోపలికి పోతుంది కదా, ఇవన్నీ కూడా స్థూల అంశములు. ఏమండి, అక్కడ మాట్లాడుతున్నాం మనందరం కూడా. కాబట్టి ఆ శ్వాస యొక్క మూల భాగం ఎక్కడ అనే అంశంగా మనం చూసినప్పుడు ఎవరైతే మనసుని ధ్యానములో ప్రవేశింపజేసి ఆ మనసుని నిశ్చలం చేస్తారో, ఏమాత్రం ఆలోచన లేకుండా చక్కగా నిశ్చలం చేస్తారో ఆ నిశ్చలత్వంలో ఎంతెంత ఆ మనసు అంతర్ముఖమై కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతరింద్రియాలు దాటి ఒక తన్మయత్వ భావాన్ని పొంది ఒక స్థితికి వెళ్ళినప్పుడు ఆ స్థితిలో తెలుస్తుందండి ఆ శ్వాస యొక్క మూలం, ఆ శ్వాస యొక్క ఉనికి. శ్రీకృష్ణ పరమాత్మ ఆ స్థాయిలో చెబుతున్నారు. వాయు ఎత్ర విలీయతే అన్న మాట ఆయన ఆ స్థాయిలో నుంచి చెబుతున్నారు. ఏ కృష్ణుడైతే యోగ సమాధిని ఆయన పొందగలిగాడో ఆయన పొందిన అనుభవం నుంచి ఆయన బోధిస్తున్నాడు. నువ్వు కూడా అక్కడికి పోగలిగితే నీకు అర్థమవుతుంది అని అంటాడు ఆ విషయాన్ని. ఆయన అక్కడ అనుభవాన్ని పొంది మనకు చెబుతున్నాడు. మనం వినేవాళ్ళం ఎక్కడే ఉండి గనక చూచినట్లయితే మనకి ఆ విషయం అనుభవంలోకి రాదు. అట్టి వారి అనుభవాన్ని మనము పొందగలిగితే అప్పుడు తెలుస్తుంది ఏమని, వాయు ఎత్ర విలీయతే. కాబట్టి వాయువు ఎక్కడ విలీనమవుతుందో అది పుట్టే స్థలం ఎక్కడో అనేది తెలియాలి అంటే మనం ధ్యానములో, యోగములో చాలా దూరం ప్రయాణం చేయాల్సి ఉన్నది. వాయు ఎత్ర విలీయతే అన్నటువంటి యొక్క మాట మాట్లాడాడో ఆ మాట యొక్క అర్థాన్ని మనం అనుభూతిగా తెచ్చుకోవాలి అంటే మనం కూడా ప్రయాణం చేయాల్సి ఉన్నది. చూడండి, ఆ మాట మన చెవిదాకా వచ్చింది అంతవరకే. ఓహో, వాయు ఎత్ర విలీయతే, శ్వాస కూడా ఎక్కడో లయమవుతుంది అనే మాట మన చెవిదాకా వచ్చింది అంతవరకే. ప్రయాణం చేసిన వాడు ఆ అనుభవాన్ని శబ్దరూపకంగా మనకు అందించాడు. అంతవరకే మనం ప్రయాణం చేసింది లేదు. మనం ఆయన చెప్పే మార్గములో ప్రయాణం చేయగలిగితే వాయు ఎత్ర విలీయతే, ఎక్కడ శ్వాస లయమవుతుంది అనేటువంటి విషయం అప్పుడు మనకి అనుభూతి రూపకంగా వస్తుందే కానీ మనం శ్వాస అనగానే, వాయువు అనగానే మనకు ఉన్నటువంటి యొక్క అనుభవంలో మనకు గోచరించేటువంటి ఏ వాయువులైతే ఉన్నాయో ఆ వాయువుల యొక్క అంశములలో మాత్రం మనం ఉండి ఈ తిరిగే వాయువు ఎక్కడ అని ప్రశ్న వేసుకుంటే మనకది అనుభవానికి వచ్చే అవకాశం లేదు.
అట్లా ప్రశ్న వేసుకుంటే చెప్పేవాడు కూడా ఎట్లా చెబుతాడు? నాభిలో పుడుతుందంటాడు, గుండెలో అంటాడు, ఇంకొక ఆయన మూలాధారం అంటాడు. అసలు మూలాధారం ఎక్కడో తెలియదు వారికి. ఏమండి, ఇవన్నీ కూడా స్థూలముతో చెప్పే మాటలే కానీ సూక్ష్మానికి పోయి చెప్పే మాట మాత్రం కాదు. అందుచేత మనసు అనేటువంటి వస్తువుని సంకల్పాల నుండి వేరు చేసి నిశ్చలం చేయగా, ఏమండి, ఎంతెంత మనసు నిశ్చలమై అంతర్ముఖమవుతుందో అంతంత శ్వాస కూడా తగ్గి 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 రెండు కూడా లయమైపోతాయి. అంటే ఎప్పుడైతే ఆ కొంచెంగా ఆడే శ్వాస కూడా పూర్తిగా ఆగిపోయి సుషుమ్నాలో ప్రవేశించాడో ఆ ధ్యానయోగి, అప్పుడు ఆ శ్వాస మనసు పూర్తిగా ఆగిపోతాయి. ఆగిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ధ్యానయోగి దేహ స్పర్శ ఉండదు, ఏమీ లీలగా కనపడవు, ఏమీ వినపడవు, ఏ ఇంద్రియాల్లోనూ పనిచేసే విధానము ఉండదు. దాన్ని తనువును మరచి ఉన్న స్థితి, తన్మయత్వ స్థితి అంటారు. ఆ స్థితిలో సమయం ఏమాత్రం తెలియదు. దాన్నే అదే ధ్యానాన్ని ధ్యానం చేయడం అంటే. ఏమండి, అలా లయమైపోయినటువంటి ఆ స్థితి ఎందుకనక ఉండగలిగితే దానిని జాగ్రత్త సుషుప్తిగా చెప్పబడుతుంది. అదే బ్రాహ్మీ సంబంధ స్థితిగా చెప్పబడుతుంది. అదే మోక్షముగా చెప్పబడుతుంది. అదే పరమాత్మను పొందటంగా చెప్పబడింది. ఏమండి, మీరు చెబుతున్న ఈ స్థితి గురించి ఎక్కడన్నా భగవద్గీతలో ఉందా అని మీకు సంశయం రావచ్చు. అంటే ఏమండి, ఇప్పుడు మీరు చెబుతున్న ఈ శ్వాస మనసు రెండు ఆగుతాయి, శ్వాస కూడా లయమవుద్ది, శ్వాస కూడా ఆగిపోయిద్ది అనే అంశం ప్రామాణికంగా ఉన్న గ్రంథాలైనటువంటి భగవద్గీతలో ఏమన్నా ఉందా? అయ్యలారా, భగవద్గీత 8వ అధ్యాయం 10వ శ్లోకంలో పరమాత్మ ఏం చెప్తారయ్యా అంటే, ప్రయాణకాలే మనస అచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణం ఆవేశ్య.
భ్రువోర్ మధ్యే ప్రాణం ఆవేశ్య సమ్యక్ సహ తం పరం పురుషం ఉపయేతి దివ్యం. అంటే భ్రూమధ్యంలో ప్రాణం ప్రవేశింప చేయబడుతుంది అని చెప్పేశాడండి. అంటే భ్రూమధ్యములో ప్రాణము ప్రవేశింప చేయబడుతుంది. భ్రూమధ్యము అంటే సుషుమ్న. అయితే సుషుమ్న అనేది కూడా ఎక్కడండి? దాని స్థానం ఎక్కడ అంటే జవాబు లేదు. సాధకుడు తన యొక్క ధ్యాన సాధనలో ఒక స్థితికి వెళ్ళినప్పుడు ఆ స్థితిలో అతను అనుభవరూపకంగా దానిని అవగతం చేసుకునే అంశమే కానీ సుషుమ్న అనే దాన్ని వేలు పెట్టి చూపించే అవకాశం లేదు. ఈ ప్రాణము ఎక్కడ లయమవుతుందో, ఎక్కడ భ్రువోర్ మధ్యే ప్రాణం ఆవేశ్య అన్నారు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. ఆ భ్రూమధ్యమునే సుషుమ్న అన్నాం, దాన్నే ఇంద్రయోని అన్నాం, దాన్నే బ్రహ్మరంధ్రము అన్నాం, దాన్నే మోక్ష ద్వారము అన్నాం. కనుక భ్రూమధ్యంలో ప్రాణవాయువుని ప్రవేశింపచేస్తూ ఉన్నాడు ఆ ధ్యానయోగి. ఆ విధముగా ప్రాణవాయువుని లయింపజేయటం కారణంగా ఏమైంది? సహ అతడేమయ్యాడు? తం పరం పురుషం ఉపయేతి, అట్టివాడు పరమ పురుషుణ్ణి పొందుచున్నాడు అన్నారండి. అంటే భ్రువోర్ మధ్యే ప్రాణం ఆవేశ్య, భ్రూమధ్యములో ఆ శ్వాసను ప్రవేశింపజేస్తున్నాడు, ఆ ప్రాణవాయువుని ప్రవేశింపజేస్తున్నాడు. ఆ విధంగా ఆ శ్వాసను ప్రాణవాయువుని భ్రూమధ్యంలో లయింపజేయటం కారణంగా సహ అట్టివాడు ఏమైంది? అట్టి పరమపురుషుడైనటువంటి బ్రహ్మమును దగ్గరగా ఉపఏతి దగ్గరగా పొందుతున్నాడు. ప్రాణవాయువుని లయింపజేయటం చేత, శ్వాసను లయింపజేయటం చేత బ్రహ్మమును పొందుచున్నాడు అన్నారు. అయితే ఆ ప్రాణవాయువు లయం కావడం అంటే ఎట్లా జరుగుతుంది అన్న ప్రశ్న.